నమస్కారం, నా పేరు శృతి. నేను పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు తెలుగులో రెండవ పాఠమైన ఎవరి భాష వారికి వినసొంపు. దానిలో కవి పేరు డాక్టర్ సామల సదాశివ. కాలం nineteen twenty eight two thousand twelve. జన్మస్థలం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని తెలంగ తెలుగు పల్లెల్లో జన్మించాడు. రచనలు ఉర్దూ సాహిత్య చరిత్ర యాది. ప్రత్యేకత ఈయన రచన భాష ముచ్చట్లు ముచ్చట్లు ప్రత్యేకతంగా ఈయన రచన భాషలు సహజంగా సుందరంగా ముచ్చట్లు మనసుకి అతుక్కునేటట్టు ఉంటుంది. ధన్యవాదాలు.